దేవుని బిడ్డలారా, ఒకసారి మిమ్మల్ని ఒక మాట అడుగుతా. దేవుని మాటలు విన్నప్పుడు, దేవా నేను ఇలా బ్రతకలేకపోతున్నానయ్యా, ఎప్పుడైనా ఏడ్చావా? ఈ వాక్యం నాలో నెరవేరట్లేదయ్యా, ఎప్పుడైనా ఏడ్చావా? ఇలా బ్రతకమని వాక్యం చెప్తుంది, నేను అలా బ్రతకలేకపోయానయ్యా, నన్ను క్షమించయ్యా. దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆయన వాక్యం విని ఎప్పుడైనా ఏడ్చిన జ్ఞాపకం నీకుందా? భర్త కొట్టాడని ఏడ్చావు, మంచిదే. పిల్లలు చదువుకోవట్లేదని ఏడ్చావు, మంచిదే. అప్పులు పాలైపోయానని ఏడ్చావు, మంచిదే. కుటుంబంలో సమాధానం లేదని ఏడ్చావు, మంచిదే. శరీరంలో రోగం వచ్చిందని ఏడ్చావు, మంచిదే. ఉద్యోగం పోయిందని ఏడ్చావు, మంచిదే. నేను దాన్ని తప్పుపట్టను. వ్యాపారంలో నష్టపోయానని ఏడ్చావు, మంచిదే. కుటుంబం విచ్ఛిన్నమైపోయిందని ఏడ్చావు, మంచిదే. నేను కాదన్ను. ఎప్పుడైనా.